కల్తీ మద్యం కేసు గురించి మాజీ మంత్రి జోగి రమేష్ మరోసారి మీడియా ముందుకొచ్చారు. కల్తీ మద్యం కేసును సిబిఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు, నారా లోకేష్ను ప్రశ్నిస్తే తనపై దుష్ప్రచారం చేశారన్న జోగి రమేష్ కూటమి ప్రభుత్వం తనని ఎన్ని ఇబ్బందులు పెట్టినా ప్రశ్నిస్తూనే ఉంటానని అన్నారు. చంద్రబాబు, నారా లోకేష్ను ప్రశ్నిస్తే తనపై దుష్ప్రచారం చేశారని, కల్తీ మద్యం వ్యవహారంలో నార్కో అనాలిసిస్ టెస్టుకు సిద్ధమేనని జోగి రమేష్ అన్నారు.
నాయుడు నా హృదయాన్ని గాయపరిచాడు, నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీశాడు. నేను దేనికైనా రెడీ. ఫస్ట్ సిబిఐ ఎంక్వైరీ కోరాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశా. సిబిఐ ఎంక్వైరీ ఏమని చెప్పేసి అడిగాం, దానికి సమాధానం లేదు. సరే, దానికి సమాధానం లేదు కదా, లై డిటెక్టర్ టెస్ట్కి నేను రెడీ అని చెప్పా. ధైర్యంగా దమ్ముగా, ధైర్యంగా దమ్ముగా. దానికి సమాధానం లేదు. లేదు, నా భార్యా బిడ్డలను తీసుకొని తిరుమల వెంకన్న సన్నిధికి వస్తా, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కుటుంబం, లోకేష్, లోకేష్ కుటుంబం తిరుమల వెంకన్న సన్నిధి దగ్గరికి వచ్చి ప్రమాణం చేద్దామని చెప్పా. జోగి రమేష్ తప్పు చేశాడని ఒక్క మాట చెప్పు చంద్రబాబు నాయుడు, తిరుమల వెంకన్న దగ్గరకు వచ్చి ఏ శిక్షకైనా నేను రెడీగా ఉన్నానని చెప్పా.